ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధ్యక్షతన మంగళగిరి పార్టీ ఆఫీస్లో జనసేన శాసనసభాపక్షం సమావేశం ప్రారంభమైంది. ప్రస్తుత రాజకీయ పరిణామాలపై ఈ సమావేశంలో ఎమ్మెల్యేలతో పవన్ చర్చించనున్నారు. ఇటీవల అసెంబ్లీలో జరిగిన పరిణామాలు, ప్రధాని మోదీ టూర్పై ఎమ్మెల్యేలకి దిశానిర్దేశం చేయనున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ రాజేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. రాజేష్, జనసేన శాసనసభ పక్ష సమావేశంపై మీ దగ్గరున్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
రైట్ సుష్మా, మరి కాసేపట్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధ్యక్షతన జనసేన శాసనసభ పక్షం అయితే సమావేశం కానుంది. మొత్తం ఈ శాసనసభ సమావేశంలో మాత్రం పవన్ కళ్యాణ్ కీలకంగా దిశానిర్దేశం చేయనున్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలోనే పూర్తిగా ఎమ్మెల్యేలకు సంబంధించి అసెంబ్లీలో వ్యవహరించిన తీరుపై ఆయన కొన్ని సూచనలు అయితే చేయనున్నారు. ఏదైతే అసెంబ్లీలో జరిగిన పరిణామాల మీద ఆయన బయట ఎక్కడ కూడా కాంట్రవర్సీలకు వెళ్లే విధంగా చేయొద్దంటూ కూడా ఆయన దిశానిర్దేశం చేయనున్నారు. కొంత ప్రతిపక్షాలు అనేది కుట్రలు పన్నే అవకాశం ఉన్న నేపథ్యంగా ఉంది కాబట్టి అసెంబ్లీలో జరిగిన పరిణామాలపై పెద్దగా ఎవరు స్పందించొద్దు అనేది అయితే కీలకంగా మాట్లాడనున్నారు. ఇంకా అంతేకాకుండా ఇప్పటి వరకు సంబంధించి ఎమ్మెల్యేల పనితీరు, వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న కొన్ని సమస్యల మీద కూడా ప్రత్యేకంగా ఫోకస్ చేయాలి, ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 16 నెలల్లో పూర్తిగా సంక్షేమం అభివృద్ధి దిశగా కూడా ముందుకు వెళ్తున్న నేపథ్యంలో వీటన్నిటిని ప్రజల్లోకి వివరించే విధంగా ఒక ప్రణాళికతో ముందుకు వెళ్లాలంటూ కూడా ఆయన దిశానిర్దేశం చేయనున్నారు. ఇక నియోజకవర్గాల వారీగా పెండింగ్ నిధులు ఏదైతున్నాయో ఆ నిధులకు సంబంధించి ప్రత్యేకంగా ఫోకస్ చేసి అన్ని నిధులను రిలీజ్ చేసుకుని పూర్తిగా నియోజకవర్గ అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ చేయాలనేది కూడా ఎమ్మెల్యేలకు అయితే చెప్పనున్నారు. ఇంకా అంతేకాకుండా అక్టోబర్ 16న కర్నూలుకి ప్రధాని మోదీ వస్తున్న నేపథ్యంలో అక్కడ జిఎస్టీకి సంబంధించి 2.0 ఉత్సవాలు అనేది చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా ప్రధాని మోదీతో పాటు CM Chandrababu, deputy CM Pawan Kalyan కూడా ఈ ప్రోగ్రామ్ కి హాజరు కాబోతున్నారు. కాబట్టి జనసేన పార్టీ తరఫున ఈ ప్రోగ్రామ్ ని విజయవంతం చేసే విధంగా కూడా కార్యకర్తలకైతే ఎమ్మెల్యేలకైతే దిశానిర్దేశం చేయనున్నారు. పూర్తిగా సూపర్ 6 హామీలతో పాటు మరికొన్ని ఇవ్వని హామీలు కూడా కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది. ఏదైతే ఇవాళ ఆటో డ్రైవర్ సేవ కావచ్చు, అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి కొన్ని ప్రత్యేకమైన రాయితీతో కలిపిన కొన్ని లోన్స్ కూడా ఇస్తున్నారు. వీటన్నిటిని కూడా ప్రజల్లోకి వివరించే విధంగా ఒక ముందుకు వెళ్ళాలి. అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి అటు tdp bjp నాయకులు కూడా కలుపుకొని ముందుకు వెళ్లే విధంగా కూడా పూర్తిగా కలిసి పని చేయాలంటూ కూడా ఆయన చెప్పనున్నారు. ఇంకా ఇన్ఛార్జ్ మంత్రులతో ఎప్పటికప్పుడు టచ్ లో ఉండాలి అనేది కూడా ఎమ్మెల్యేలకి చెప్పనున్నారు. అంతేకాకుండా ప్రధానంగా దసరా తర్వాత త్రిశూల వ్యూహంతో ముందుకు వెళ్తామంటూ కూడా ఇప్పటికే పవన్ కళ్యాణ్ వైజాగ్ వేదిక కూడా ప్రకటించారు. రాబోయే రోజుల్లో గ్రామ స్థాయి నుంచి పార్టీ బలోపేతం చేసే విధంగా మండల స్థాయి, జిల్లా స్థాయిలో నాయకులను సమాయత్తం చేసి పూర్తిగా పార్టీకి సంబంధించిన కమిటీలను చేసి పార్టీని బలోపేతం చేసే విధంగా కూడా ముందుకు వెళ్ళాలి. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ కూడా వారంలో 2 రోజుల పాటు పార్టీ ఆఫీస్లో ఉండే ప్రజలకు అందుబాటులో ఉంటారని కూడా చెప్పడం జరిగింది. సో పూర్తిగా పార్టీ బలోపేతం మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఏదైతే దసరా తర్వాత త్రిశూల వ్యూహంతో ముందుకు వెళ్తున్నామన్నారో దానికి సంబంధించి వాళ్ళ మీటింగ్ లో కీలకంగా అయితే చర్చ జరగనుంది. ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండటంతో పాటు పార్టీని గ్రామ స్థాయిలో బలోపేతం చేసే విధంగా కూడా పవన్ కళ్యాణ్ అయితే మరి కాసేపట్లో ఈ శాసనసభ సమావేశంలో అయితే ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేయబోతున్నారు. టోటల్ గా అయితే కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి అనేది ప్రజలకి వివరించే విధంగా కూడా ఉండాలి అనేది కూడా పవన్ కళ్యాణ్ అయితే చెప్పడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి మరి కాసేపట్లో మరికొన్ని అంశాల మీద అంటే కార్యకర్తలకు సంబంధించిన ఎప్పటికీ టచ్ లో ఉండి అలాగే పదవులకు సంబంధించిన వాటిలో కమిటీలను వెంటనే నియమించే విధంగా కూడా ఆయన ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేయనున్నారు. సుష్మా.